Andhra cricket association, cricketer Hanuma Vihari మధ్య వివాదం మరింత ముదురుతోంది. రంజీ ట్రోఫీలో మధ్యప్రదేశ్తో మ్యాచ్లో ఓటమి తర్వాత ఓ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా విహారి సంచలన ఆరోపణలు చేశాడు. అసోసియేషన్లో రాజకీయ ప్రమేయం వల్లే కెప్టెన్సీ నుంచి దిగిపోవాల్సి వచ్చిందన్నాడు. విహారి పెట్టిన పోస్టుకు స్పందిస్తూ పృథ్వీరాజ్ అనే జట్టు సభ్యుడు దానికి కౌంటర్ ఇస్తూ ఇన్స్టాగ్రామ్లోనే స్టోరీ పెట్టాడు. ఈ మొత్తం వివాదానికి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇందులో హనుమవిహారిపై పలు ఆరోపణలు చేసింది. రంజీ సీజన్లో బెంగాల్తో తొలి మ్యాచ్ సందర్భంగా అప్పుడు కెప్టెన్గా ఉన్న హనుమవిహారి తనను దూషించినట్టు ఓ ప్లేయర్ తమకు ఫిర్యాదు చేశాడని ఏసీఏ తన ప్రకటనలో పేర్కొంది. అదే సమయంలో ఈ ఏడాది జనవరిలో సీనియర్ సెలక్షన్ కమిటీ చైర్మన్ నుంచి తమకు ఓ మెయిల్ వచ్చిందని వివరించింది. భారత జట్టుకు విహారి ఎంపికయ్యేందుకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి రంజీ సీజన్ మొత్తం అందుబాటులో ఉండడని, కెప్టెన్ మార్చాలని ఆ మెయిల్లో ఉన్నట్టు ఏసీఏ తాజా ప్రకటనలో వెల్లడించింది. అప్పుడు రికీ భుయిను కెప్టెన్గా నియమించినట్టు వివరించింది. విహారి మీద పలువురు జట్టు సభ్యులు మరియు సపోర్ట్ స్టాఫ్ నుంచి కూడా ఫిర్యాదులు వచ్చినట్టు ఏసీఏ ఆరోపించింది. అలాగే వేరే జట్లకు ఆడేందుకు వీలుగా విహారి చాలాసార్లు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం అడిగేవాడని, కానీ వెంటనే నిర్ణయాలు మార్చుకునేవాడని ఏసీఏ ఆరోపించింది. విహారి మీద వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేపడతామని పేర్కొంది. ఏసీసీ విడుదల చేసిన ప్రకటనను హనుమవిహారి ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. కీప్ ట్రయింగ్ అని రాసుకొచ్చాడు. ఈ వివాదం మున్ముందు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో ఆసక్తికరంగా మారింది.